spiritual life ఛానల్కు స్వాగతం. ఈరోజు అంశం దేవుని అద్భుత కార్యాలు చూడాలంటే మనం ఏ విధంగా దేవుని యందు నడుచుకోవాలో తెలుసుకుందాం. మన జీవితంలో ఎన్నో సమస్యల వలన బాధపడుతూ వాటిని గూర్చిన ఆలోచనలతో చింతిస్తూ దేవుని బిడ్డలమైన మనం మన దేవుడు ఎంతటి సమస్యనైనా తీర్చగలడని తెలిసి కూడా ఆయన ఎంత గొప్పవాడో మర్చిపోయి మన యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదని ఎరిగి ఉండి మనం మనకున్నటువంటి ప్రతి సమస్యకు బాధలకు ఎంతో కృంగిపోతూ ఉంటాం. కానీ ఆయన మనకు వాక్యం ద్వారా చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, సామెతలు 16వ అధ్యాయము 1-3 వచనాల్లో చూసినట్లయితే, హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశ్యములు సఫలమగును అని. కాబట్టి నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి భారము మన దేవునికి ప్రార్థన ద్వారా మొరపెట్టి, నా దేవుడే నా ప్రతి సమస్యను తీర్చగలడని మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో చూసినట్లయితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్పిన దేవుని వాక్యాన్ని నమ్మి విశ్వాసముతో ముందుకు సాగుతూ దేవుని గురించి ఆలోచించడం మొదలుపెట్టు. నా బ్రతుకు ఎలా అని నీ సమస్యల గురించి ఆలోచించడం మానే. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకొని దాని యందు విశ్వాసముంచి నీ సమస్యల యందు కృంగిపోకుండా ఆనందించగలుగుతావో, అప్పుడు నీవు నీ జీవితంలో మన దేవుడు చేసే అద్భుత కార్యాలు చూడగలవు. మరి అలా జీవించాలని భావిస్తూ దేవుని కృపలో మీ సహోదరి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మా ఈ స్పిరిచువల్ లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.